ఏ ఇల్లు ఉన్నారు ఆయన అన్నయ్య అన్నయ్య ఉన్నారు.
ఒక్క నిమిషం, ఒక నిమిషం.
అనేది
అయోధ్య అక్షింతలు గడపకు ప్రతి హిందూ.
జై आप थोड़ा प्लेट में अक्षंत ले ले ले।
జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
मेरी बात।
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఒకటి శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
తీసి పెట్టలేదు.
దా మాస్టర్ ఇట్లా రండి.
రండి రాజేష్ సార్, రండి రండి.
అక్కడి నుంచి.
అక్కడే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
రావాలా?
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. Okay, thank you.
అలా మీరు కొన్ని అక్షంతలు తీసుకున్నారు. ఇట్లా స్వామి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నేను ఈ గడప గడపకు అక్షంతలు అనేది కార్యక్రమంలో ఉన్నా. చెప్పు.
పెద్ద
రిటైర్డ్ మేడం
ఉన్నారు కదా,
వెళ్ళినావా? ఓకే.
మీరేంటి మేడం?
ఇగో బొట్టు పెట్టండి. అదే
కాఫీ టీ ఏదైనా తొందరగా పెట్టేద్దాం.
పైకి పోయింది.
అవన్నీ జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పెళ్ళిళ్ళకు, బర్త్డే దేవుడి దగ్గర పెట్టుకో. ఓకే, చలో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
వచ్చారా? ఆహా, ఇంటికి వస్తా.
ఎయిట్ మినిట్స్ ఇంకొకరికి. జై శ్రీరామ్. చలే.
మనమలక్క.
ఆంటీ ఇట్రా.
ఇటు రండి అమ్మా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అమ్మ వెనకమ్మ అని ముందుకు రమ్మ. అమ్మ ఇట్లా రండి.
ఆ, అమ్మ రా రా రా. సూపర్ అయిపోయింది అమ్మ.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్,
అమ్మ చెప్పు, జై శ్రీరామ్.
శ్రీరామ్, శ్రీరామ్.
జై ఉన్నారని వచ్చినాం అట్లా.
ఇక్కడే నిలబడమ్మా. వాళ్ళని కూడా రమ్మను ఇద్దరు కొంచెం ఒక
వేణు బావా ఇద్దరు రండి.
కింద నుంచి అక్షంతలు వేయండి. జై శ్రీరామ్. జై
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఎంత అదృష్టం.
అదే కదా, జై శ్రీరామ్.
తీసుకోండి.
రెడీ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
एंड करून टाकतोय, माझ्याकडेच ठेवतोय.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఒకటి ఫోన్ లో ఒకటి
శ్రీరామ్.
ఫోన్ లో.
ఆయనకి ఫోన్ మళ్ళీ. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఉంది నాకు.
అమ్మ కొంచెం బ్యాక్ కొంచెం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓకే.
మీరు రండి సార్.
అయ్యో అయ్యో
అక్క రండి.
రామ.
శ్రీరామ. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
జై
జై శ్రీరామ్.
అయోధ్య ప్రతిష్ట రామ మందిర్ ప్రతిష్టలో భాగంగా ఈరోజు గడప గడపకు అక్షింతల కార్యక్రమాన్ని ఏదైతే చేపట్టారో దానిలో భాగంగానే మేము ఈరోజు సుభాష్ నగర్ రామాలయం నుండి సుభాష్ నగర్ ప్రాంత వాసులందరి ఇళ్లలోకి అక్షింతలు చేరవేయడానికి ఈ బృహత్తర కార్యక్రమం స్టార్ట్ చేశాము. ఇది ఇంకా పద్నాలుగు రోజులు కొనసాగుతుంది. దానికి మేము భాగస్వాములు అవ్వడం మా అదృష్టంగా భావిస్తున్నాం. జై.